50 షార్ట్ ఫిలిమ్స్లో నటించిన రాజ్ తరుణ్ ఉయ్యాల జంపాల సినిమాతో టాలీవుడ్కు హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. మంచి డైరెక్టర్ అవుదామని సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఇతను ఇప్పుడు హీరోగా కెరీర్లో దూసుకుపోతున్నాడు. ఉయ్యాల జంపాల తర్వాత సినిమా చూపిస్తా మామ, కుమారి 21F సినిమాలతో హిట్ అందుకున్నాడు రాజ్ తరుణ్. 2014లో ఉయ్యాల జంపాల సినిమాకు గాను బెస్ట్ డెబ్యూట్ హీరోగా సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ అవార్డు అందుకున్నాడు. అయితే తాజాగా రాజ్ తరుణ్ గురించి మనకు తెలియని భయంకర నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు హీరోగా వరుస హిట్స్తో మంచి ఫామ్లో ఉన్న ఇతను గతంలో అష్ట కష్టాలు పడ్డారట. సినిమా ఇండస్ట్రీలోకి మొదట అసిస్టెంట్ డైరెక్టర్గా అడుగుపెట్టిన రాజ్ తరుణ్ హీరోయిన్స్కు ఆడిషన్స్ జరుగుతుండగా వారి పక్కన హీరోగా నటించేవాడట. అయితే రాజ్ తరుణ్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన ఓ సినిమా మధ్యలోనే ఆగిపోవడంతో నిర్మాతలు జీతం ఇవ్వలేదట. దీంతో ఇంటి రెంట్ కట్టలేక ఇల్లు ఖాళీ చేసి 15 రోజులు రోడ్డు మీద నిద్రపోయాడట రాజ్ తరుణ్. తినడానికి తిండి లేక అష్టకష్టాలు పడ్డాడట. ఈ విషయాలను రాజ్ తరుణ్ కు ప్రస్తుతం మేనేజర్గా చేస్తున్న నటుడు రాజా రవీంద్ర తాజాగా బయటపెట్టాడు. ఇటీవల రాజ్ తరుణ్ హీరోగా వచ్చిన అందగాడు సినిమాలో రాజా రవీంద్ర విలన్ గా నటించాడు. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజా రవీంద్ర రాజ్ తరుణ్ గురించి ఈ భయంకర నిజాలు బయటపెట్టాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.